హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకం ద్వారా విద్యార్థి యొక్క తల్లి 15,000 రూపాయలు పొందాలనుకున్నట్లయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా ఆధార్ కార్డుకి సంబంధించి, అలాగే ఆధార్ కార్డులో మీకు సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని జిల్లాల వారీగా ఎంతమంది ఇంకా పెండింగ్ లో ఉన్నారనే దానికి సంబంధించి లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ లో భాగంగా మీ యొక్క పేరు అనేది ఎందులో ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నారో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది సక్రమంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అవ్వాలంటే తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉండకూడదనే ఉద్దేశంతో ఇందులో ముఖ్యంగా మనకు ముందుగా ప్రారంభించబోయే talliki vandanam పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ మధ్య కాలంలో ఈ యొక్క జీవో కూడా విడుదల చేయడం జరిగింది. talliki vandanam పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు 15,000 రూపాయలు రావాలంటే ఈచ్ మదర్ అంటే చాలా మంది అంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే అంటున్నట్లు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా ఈ యొక్క న్యూస్ అనేది వైరల్ అనేది చేయడం జరిగింది. ఈచ్ మదర్ అంటే ఒక విద్యార్థికి ఒక తల్లి ఉంటుంది కాబట్టి ఆ యొక్క తల్లికి సంబంధించి అంటే కుటుంబంలో మరొక విద్యార్థి ఉన్నట్లయితే ఈచ్ మదర్ అనేది రావడం జరుగుతుంది. అంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా అందరికీ 15,000 రూపాయలు అనేది ఖచ్చితంగా అందజేస్తారు. అయితే ఇక్కడ ఈచ్ మదర్ అనేది రాగానే కొంతమంది ఏం చేశారంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు, talliki vandanam పథకం ద్వారా విద్యార్థులను మోసం చేస్తున్నారని అధిక మొత్తంలో విమర్శలు అనేది అయితే రావడం జరిగింది. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే 15,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం ఈచ్ మదర్ అంటే ఒక విద్యార్థికి ఒక తల్లి ఉంటారు కాబట్టి ఆ యొక్క తల్లికి మాత్రమే ఇస్తారని, మరొక విద్యార్థి కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన తల్లి బ్యాంక్ ఖాతాకు అంటే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులున్నా ఒక తల్లి ఉంటుంది కాబట్టి వారికి సంబంధించి యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వేస్తామని, దీనికి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా తప్పనిసరిగా ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వారికి సంబంధించిన బ్యాంకు సంబంధించిన పాస్బుక్ కానీ, లేకపోతే పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, కరువు పనికి సంబంధించిన కార్డు కానీ, లేదా కిసాన్ క్రెడిట్ కార్డు కానీ, లేకపోతే వారికి సంబంధించిన లైసెన్స్ ఏదైనా సరే ఉన్నట్లయితే సరిపోతుంది. అంటే ఫోటో ఉన్న ఏదైనా సరే ఒక ఐడెంటిటీ ప్రూఫ్ తో మీరు కనుక అప్డేట్ మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పనిసరిగా ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని ఈ యొక్క జీవో అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల 23వ తేదీ నుంచి ఈ నెల 27వ తేదీ వరకు దాదాపుగా 5 రోజుల పాటు ఈ యొక్క క్యాంపులు అనేది అయితే నిర్వహిస్తున్నారు. ఈ యొక్క క్యాంపుల్లో మనకు సచివాలయాల ద్వారా కానీ, లేకపోతే సచివాలయాల్లో, అలాగే స్కూళ్ళలో, అలాగే కాలేజీల్లో, అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో ఈ యొక్క ఆధార్ క్యాంపులు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 23వ తేదీ నుంచి 27వ తేదీ మధ్యలో మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డును ఒక్కసారైనా మీరు వేలు ముద్రలు అనేది వేసుకోవడం కానీ, లేదా మీ యొక్క ఆధార్ కార్డులో డాక్యుమెంట్స్ అనేది మీరైతే అప్డేట్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 49 లక్షల మందికి సంబంధించి ఇంకా వారి యొక్క వేలు ముద్రలు అనేది పెండింగ్ లో ఉన్నట్లు, అలాగే 1,36,00,000 మందికి సంబంధించి డాక్యుమెంట్లు అనేది ఇంకా అప్డేట్ అనేది చేసుకోలేదని వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క 5 రోజుల లోపల 100% పైగా ఈ యొక్క వివరాలు అనేది అప్డేట్ చేసుకోవాలని, అలాగే 5 సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైనా సరే ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన కొత్త ఆధార్ కార్డులు జారీ చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే డాక్యుమెంట్స్ అనేది అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే సచివాలయాల ద్వారా, స్కూళ్ళు, అలాగే కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్కి సంబంధించిన సేవలు అనేది వినియోగించుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ముందుగా బయోమెట్రిక్ సంబంధించిన అంటే వేలిముద్రలు అనేది వేసేదానికి సంబంధించిన అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే ముందుగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా 20 లక్షల మందికి సంబంధించి 15 సంవత్సరాల లోపల అంటే 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల విద్యార్థులే ఎక్కువగా ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. మనకు ఎవరైతే విద్యార్థులకు సంబంధించి 5 సంవత్సరాల కన్నా వయసు అనేది తక్కువ ఉన్న పిల్లలకి ఆధార్ కార్డులు అనేది వచ్చినట్లయితే, లేదా 5 సంవత్సరాల పైబడిన వారికి సంబంధించి కొంతమందికి ఏమవుతాయంటే వారి యొక్క వేలిముద్రలు అనేది సరిగా పడకపోయినా కూడా వారికి ఆధార్ కార్డులు అనేది అయితే జారీ చేయడం జరుగుతుంది. 5 సంవత్సరాలు దాటిన తర్వాత తప్పనిసరిగా వారికి సంబంధించిన వేలిముద్రలు అనేది వేసి వారి యొక్క ఆధార్ కార్డులో బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది తప్పనిసరిగా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 15 సంవత్సరాలు దాటి 17 సంవత్సరాల లోపు ఉన్న వారు కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ 23 లక్షల మందికి సంబంధించి ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు, అలాగే 18 సంవత్సరాలు దాటిన వెంటనే మీరు 100% తప్పనిసరిగా మీరు బయోమెట్రిక్ అనేది అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. 17 సంవత్సరాల వయసు అనేది మీకు కనుక ఉన్నట్లయితే అంటే 17 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నట్లయితే మీరు మైనర్ కాబట్టి, అలాగే 18 సంవత్సరాలు దాటినట్లయితే మీరు మేజర్ అనేది అవుతారు కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవడం, మీ యొక్క ఫోటో కూడా మీరైతే అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వీరు దాదాపుగా 5,45,000 మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. టోటల్ గా మనకు ఈ యొక్క కేవలం బయోమెట్రిక్ అనేది వేసుకొని వారే కనుక చూసుకున్నట్లయితే 49 లక్షల మందికి అంటే దాదాపుగా 50 లక్షల మందికి సంబంధించి ఈ యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది తప్పనిసరిగా అప్డేట్ అనేది ఈ నెల 23వ తేదీ నుంచి 27వ తేదీ లోపల మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 5 సంవత్సరాల కన్నా తక్కువ వయసు కనుక ఉన్న విద్యార్థులు పిల్లలు ఎవరైనా సరే ఉన్నట్లయితే అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా కొత్త ఆధార్ కార్డులకు అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులో తప్పులు కనుక ఉన్నా లేదా ఇప్పటి వరకు ఒకసారి కూడా మీ యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ అనేది చేయకపోయినట్లయితే తప్పనిసరిగా అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనకు కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డులకు సంబంధించిన ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మీరు ఆధార్ కార్డు అనేది తీసుకుని 10 సంవత్సరాలు కనుక దాటినట్లయితే ఈ యొక్క 10 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మీరు ఆధార్ కార్డులో ఎటువంటి వివరాలు అనేది అప్డేట్ అనేది చేయకపోయినట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది తీసుకుని వెళ్ళి ఒక్కసారైనా మీ యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ చేసుకోవాలని గతంలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అప్పట్లో చాలా మంది అయితే చేసుకోగా ఇంకా పెండింగ్ లో కనుక చూసుకున్నట్లయితే 1,36,00,000 మంది అంటే ఒకటి కాదు రెండు కాదు 1,36,17,000 మందికి సంబంధించి ఇంకా ఆధార్ కార్డులో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇంకా అప్డేట్ అనేది చేసుకోలేదని, వారికి సంబంధించిన ఆ డీటెయిల్స్ అనేది ఇంకా తప్పుగా ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇలా అప్డేట్ ఏం చేసుకోవాలంటే మీకు సంబంధించిన పేరులో తప్పు అనేది ఉన్నా, లేదా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో తప్పు అనేది ఉన్నా, మీరు మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవాలనుకున్నా, లేదా మీరు వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉండి మీ యొక్క ఆధార్ కార్డులో అడ్రస్ అనేది మార్చుకోవాలనుకున్నా, లేదా మీ యొక్క ఫోటో అనేది మార్చుకోవాలనుకున్నా, ఇటువంటి కారణాల ద్వారా కానీ లేదా మీకు సంబంధించి ఏదైనా సరే ఒక డాక్యుమెంట్ అనేది ఇచ్చి తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు మీకు రావాలంటే ముందుగా మనకు అమ్మఒడి పథకం విషయానికంటే talliki vandanam పథకం విషయానికే కనుక వచ్చినట్లయితే తల్లికి సంబంధించిన వివరాలు అన్ని సక్రమంగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా విద్యార్థికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఉండాల్సి ఉంటుంది. అలాగే మనకు త్వరలోనే మనకు మహిళలకు 1500 రూపాయలు ఇచ్చే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభిస్తారు. కాబట్టి ఇందులో ముఖ్యంగా చాలా మందికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ విషయంలో చాలా వరకు మిస్టేక్స్ ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులో మహిళలకు 1500 ఇచ్చే పథకంలో భాగంగా తప్పనిసరిగా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే వారి యొక్క వయసు అనేది చెక్ చేస్తారు. కాబట్టి మీ యొక్క వయసు అనేది చాలా మందికి ఏముందంటే పుట్టిన సంవత్సరం మాత్రమే ఉంది. ఇలా ఎవరికైతే పుట్టిన సంవత్సరం మాత్రమే ఉందో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఏదో ఒక డాక్యుమెంట్ అనేది ఇచ్చి, అంటే మీకు సంబంధించిన పుట్టిన తేదీ ఉన్న డాక్యుమెంట్ ఏదో ఒకటి ఇచ్చి ఆ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పుట్టిన తేదీ 00 అనేది లేకుండా, అంటే పుట్టిన తేదీ పుట్టిన నెల అనేది 0 అనేది లేకుండా తప్పనిసరిగా మీకు పుట్టిన సంవత్సరం అనేది కరెక్ట్గా, పుట్టిన తేదీ పుట్టిన నెల పుట్టిన సంవత్సరం అన్ని కరెక్ట్గా ఉండే విధంగా డాక్యుమెంట్స్ అనేది మీరైతే అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకా కొంతమందికి సంబంధించిన ఆధార్ కార్డులో వారికి సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది అయితే కాలేదు. ఇలా లింక్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరైతే ఈ సమయంలో అయితే లింక్ అనేది అయితే చేసుకోండి. ఇలా లింక్ అనేది చేసుకోవడం ద్వారా మీకు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ప్రస్తుతం ఏ పథకం రిజిస్ట్రేషన్ చేయాలనుకున్నా సరే వారికి సంబంధించిన ఓటీపీలు అనేది అయితే అడుగుతున్నారు. కాబట్టి మీరు మొబైల్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. వీలైనంత వరకు విద్యార్థులు కనుక అయినట్లయితే మెయిల్ ఐడి కూడా లింక్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కేవలం ఆధార్ కార్డులో వివరాలు అప్డేట్ అనేది చేసుకున్న వారే 1,36,00,000 మంది అయితే ఉన్నారు. అలాగే మరొక 40 లక్షల మందికి సంబంధించి అంటే దాదాపుగా 50 లక్షల మందికి సంబంధించి ఇంకా ఈ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేయలేనట్లు గుర్తించడం జరిగింది. talliki vandanam పేరుకి సంబంధించి తప్పనిసరిగా విద్యార్థులకు సంబంధించి పేమెంట్ అనేది రావాలంటే వారికి సంబంధించిన బయోమెట్రిక్ అంటే ఆధార్ కార్డులో విద్యార్థులకు సంబంధించిన బయోమెట్రిక్ అనేది తప్పనిసరిగా మీరైతే వేసుకోవాల్సి ఉంటుంది. అంటే విద్యార్థికి సంబంధించి వేస్తారు కాబట్టి ప్రస్తుతం స్కూల్లో ఎక్కువ మంది ఉన్న స్కూల్లో ఈ యొక్క ఆధార్ క్యాంపులు అనేది నెల 23వ తేదీ నుంచి అయితే 27వ తేదీ వరకు అయితే నిర్వహిస్తారు. కాబట్టి అక్కడ విద్యార్థులకు సంబంధించిన ఈ యొక్క బయోమెట్రిక్ అయితే వేస్తారో అక్కడ కనుక వేయకపోయినట్లయితే మీరు ఆధార్ కేంద్రాలకు వెళ్ళా కూడా వేలిముద్రలు అనేది వేపిస్తారు. ఇలా వేపించినట్లు మాత్రమే మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క పిల్లలకు కనుక ఈ యొక్క బయోమెట్రిక్ కనుక పడకపోయినట్లయితే వేరొక పద్ధతి ద్వారా ఆ యొక్క లబ్ధిదారులను ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థి యొక్క తల్లి కూడా తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా అన్ని సక్రమంగా ఉండే విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇలా ఎందుకు ఇప్పుడే ఇంత ముందుగా చేస్తున్నారంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క రూల్ అనేది తీసుకుని వచ్చి చాలా రోజులు అనేది అయినా కూడా గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు ఈ యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ అనేది తక్కువ మంది అయితే చేసుకోవడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రభుత్వ పథకాలు అన్ని లబ్ధిదారులకు సక్రమంగా రావాలంటే ముఖ్యంగా ఈ యొక్క ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉండకూడదనే ఉద్దేశంతో ఇందులో ముఖ్యంగా talliki vandanam పథకాన్ని స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క talliki vandanam పథకంలో భాగంగా విద్యార్థికి సంబంధించిన తల్లికి అలాగే విద్యార్థికి సంబంధించిన ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉండకూడదనే ఉద్దేశంతో ఆధార్ కార్డులో వివరాలు అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. అలాగే talliki vandanam పథకానికి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎలిజిబిలిటీ అనేది కానీ లేకపోతే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క talliki vandanam పథకం ఇస్తారని అధిక మొత్తంలో విమర్శలు వస్తున్న నేపథ్యంలో talliki vandanam పథకానికి సంబంధించి ఇంకా ఎటువంటి అర్హతలు అనేది విడుదల చేయలేదని, దీనికి సంబంధించిన త్వరలోనే కొన్ని అర్హతలు అనేది విడుదల చేస్తామని పత్రికకు సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేది విడుదల చేయడం జరిగింది. talliki vandanam పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు ఇంకా విడుదల అనేది కాలేదని, ఎవరు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నమ్మొద్దని కూడా తెలియజేయడం జరిగింది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క ఆధార్ కార్డులకు సంబంధించి అలాగే talliki vandanam పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా త్వరలో రాబోయే ప్రభుత్వ పథకాలు అన్ని మీకు రావాలంటే మాత్రం తప్పనిసరిగా ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా మీరు ఆధార్ కార్డు అనేది తీసుకుని 10 సంవత్సరాలు కనుక దాటినట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలు మరొకసారి మీరైతే అప్డేట్ అనేది మీరైతే చేసుకోండి. ఇలా అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన సచివాలయాల వద్ద కానీ, స్కూళ్ళ వద్ద కానీ, లేకపోతే కాలేజీలు, లేకపోతే అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళినా కూడా మీకు సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలు అప్డేట్ అనేది చేయడం కానీ, లేకపోతే ఈ యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది మీకైతే చేస్తారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. మరొక వీడియోలో మరొక పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.